Hello viewers, welcome to UTV. నేను రేణుశ్రీ చౌదరి. హాలీవుడ్ మూవీస్లో దెయ్యాలు భూతాలు లేకుండా కేవలం చావు ఎలిమెంట్స్తో ప్రపంచవ్యాప్తంగా హారర్ ఫ్యాన్స్ సంపాదించుకున్న సిరీస్ ఏదైనా ఉందంటే ఫైనల్ డెస్టినేషన్. 2000 సంవత్సరంలో మొదలైన ఈ థ్రిల్లర్ డ్రామాలో ఇప్పటిదాకా 5 భాగాలు వచ్చాయి. ఒక్కదాన్ని మించి మరొకటి ప్రేక్షకుల్ని భయపెట్టాయి. మరణం ఇంత భయానకంగా ఉంటుందా, విచిత్రంగా ఉంటుందా అనిపించే రీతిలో ఒళ్ళు గగురు పొడిచే మర్డర్లు ఇందులో చాలా ఉంటాయి. 2011లో ఫైనల్ డెస్టినేషన్ 5 వచ్చింది. 14 సంవత్సరాల తర్వాత దానికి ముగింపుగా బ్లడ్ లైన్స్ తీసుకొచ్చారు. ముందు కథేంటో చూద్దాం. 1969 సంవత్సరం కాబోయే భర్త పాల్తో కలిసి ఐరిస్ అనే అమ్మాయి వందల అంతస్తులపైన కట్టిన స్కై వ్యూ టవర్ రెస్టారెంట్కి పార్టీ కోసం వెళ్తుంది. టాప్ ఫ్లోర్లో ప్రమాదం జరగబోతుందని ముందే కలగని అందరినీ హెచ్చరించి ప్రాణాలు దక్కేలా చేస్తుంది. తర్వాత కాలగమనంలో ఐరిస్తో పాటు ఒక డాక్టర్ తప్ప మిగిలిన వాళ్ళంతా విచిత్రమైన పరిస్థితిలో ప్రాణాలు కోల్పోతారు. ఇప్పుడు వర్తమానం అంటే ప్రెజెంట్. ఐరిస్ మనవరాలు స్టెఫానికి అచ్చం నాయనమ్మలాగానే కలలో స్కై వ్యూ యాక్సిడెంట్ కనిపిస్తుంది. దానర్థం తన కుటుంబంలోని వారందరూ చనిపోతారని గుర్తించి ఎక్కడో కొండల్లో ఒంటరిగా ఉన్న ఐరిస్ దగ్గరికి వెళ్తుంది. అప్పటిదాకా విధిని ఎదిరించి బ్రతికిన ముసలావిడ చావుని ఎలా తప్పించుకోవాలో వివరించే పుస్తకం ఇచ్చి స్టెఫానీ ముందే చనిపోతుంది. అక్కడ నుంచి ఫ్యామిలీని కాపాడుకునేందుకు స్టెఫానీ ఏం చేసిందో అదే స్టోరీ. ఊహించని వస్తువులు, సంఘటన వల్ల మనుషులు దారుణంగా చనిపోయే బ్యాక్డ్రాప్ మీద రూపొందిన ఫైనల్ డెస్టినేషన్ ఈ చివరి భాగంలోనూ దర్శకులు అదే టెంప్లెట్ ఫాలో అయ్యారు. మొదటి 4 భాగాల్లో అందరి ప్రాణాలు ముందే పోతాయని తెలిసినా కూడా అదెలా అనే సస్పెన్స్ను తీవ్ర స్థాయిలో కలిగించడం ద్వారా దర్శక రచయితలు సక్సెస్ సాధిస్తూ వచ్చారు. ఇప్పుడు ఈ ఆఖరి ఘటనను సేమ్ ఫామ్లా వాడారు. కానీ మునుపటి భాగాలంత షార్ప్నెస్ బ్లడ్ లైన్స్లో కనిపించలేదు. స్టెఫానీ తండ్రి, తోబుట్టువులు, తల్లి, రక్తం పంచుకు పుట్టిన ఇతర కుటుంబ సభ్యులు ఒక్కొక్కరుగా క్రూరంగా చనిపోతూ ఉంటే మిగిలిన వాళ్లను బ్రతికించేందుకు ఆమె పడే తాపత్రయం బ్లడ్ లైన్లో మెయిన్ పాయింట్. కొన్ని హత్యలు బాప్రే అనిపిస్తాయి. ఉదాహరణకు కార్పొరేషన్ చెత్తని ఎత్తే క్రేన్లో ఇరుక్కుపోయే అమ్మాయి, ఎంఆర్ఐ మెషిన్ రేడియేషన్ వల్ల చనిపోయే ఇద్దరు కుర్రాళ్ళ ఎపిసోడ్, చివర్లో స్టెఫానీ మీదకొచ్చే ట్రైన్ సన్నివేశం, ఒక్కదాన్ని మించి మరొకటి ఫైనల్ డెస్టినేషన్ ఫ్యాన్స్ని మెప్పిస్తాయి. కాకపోతే ముందు భాగాలంతా గ్రిప్పింగ్గా మాత్రం ఈ బ్లడ్ లైన్ అనిపించదు. ఏం జరుగుతుందో ముందే ఊహించే ప్రెడిక్టబిలిటీ ఉన్న ఇలాంటి కథల్లో పాత్రలు ప్రాణాలు వదిలే సీన్స్ని మైండ్ బ్లోయింగ్ అనిపించేలా డిజైన్ చేయాలి. షాక్ వాల్యూ బలంగా ఉండాలి. కానీ ఫైనల్ డెస్టినేషన్ 6లో ఇది తక్కువైంది. డెప్త్ ఉంది కానీ థియేటర్ ఆడియన్స్ వావ్ అనుకునేంత స్థాయిలో ఇంటెలిజెన్సీ లేదు, ఇంటెన్సిటీను లేదు. అయినా సరే అభిమానులు కొన్ని సన్నివేశాలు ఉర్రూతలూగిస్తాయి.
గంట 50 నిమిషాల నిడివిలో సెకండ్ హాఫ్ కొంత గాడి తప్పిన ఫీలింగ్ కలుగుతుంది. హాస్పిటల్లో బాబీ, ఎరిక్లు చనిపోయే క్రమాన్ని ఎక్కువ లెంత్లో పెట్టారు. స్క్రీన్ ప్లే కొంచెం నెమ్మదిగా సాగటం వల్ల ఇబ్బంది పెడుతుంది. స్టెఫానీ తన వాళ్ళ కోసం వేసే ఎత్తులు ఇంకాస్త బలంగా ఉంటే edge of the seat thriller అయ్యేది. కానీ దర్శకులు జార్జ్ ఆడమ్ ఆ దిశగా కసరత్తు చేయలేదు. కేవలం మర్డర్లు ఎంత భీకరంగా ఉంటాయి అనే దాని మీదే దృష్టి పెట్టారు తప్పించి ఆడియన్స్ని కట్టి పెడేసే మలుపులు మాత్రం రాసుకోలేదు. ఓవరాల్గా చెప్పాలంటే ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్ లైన్స్ ఈ సిరీస్ వీరాభిమానులు తెగ నచ్చేస్తుంది. సాధారణ ప్రేక్షకుడికి జస్ట్ ఓకే అనిపిస్తుంది. చాలా ఎగ్జైటింగ్గా ఏవేవో ఎక్కువ ఊహించుకుంటే మాత్రం కొంచెం నిరాశ చెందక తప్పదు. క్రిస్టియన్ సెవాల్డ్ ఛాయాగ్రహణం, టిమ్ విన్ సంగీతం లాంటి బలమైన సాంకేతిక వర్గం తోడుండటంతో దర్శకుల పని తేలికైంది. ఈ సినిమాకు ముగింపైతే ఇచ్చారు. కానీ ఐరిస్ కాపాడిన వాళ్ళలో జేబీ అనే డాక్టర్ని ఇంకా బ్రతికించడం ద్వారా మరో భాగానికి అవకాశం ఉందని క్లూ ఇచ్చి వదిలారు. కానీ స్టోరీ పరంగా ఒకే తరహా ఫార్ములాతో వెళ్తున్న ఫైనల్ డెస్టినేషన్ని ఇక్కడితో ఆపేయటం బెటర్. లేదంటే రొటీన్ అయిపోయి ఆ బ్రాండ్కే మచ్చ తెచ్చే రిస్క్ ఉంది. ప్రస్తుతానికి కొనసాగింపు ప్రకటనను నిర్మాణ సంస్థ న్యూ లైన్ సినిమా పంపిణీ చేసినా వార్నర్ బ్రదర్స్ మాత్రం ఇవ్వలేదు. ఈ సిరీస్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా బ్లడ్ లైన్స్ ట్రై చేయండి. లేదు మావి సున్నిత హృదయాలు, బెదరకొట్టే హింసను భరించలేం అనుకుంటే దూరంగా ఉండండి. చావుల ఆఖరి ఘట్టం కేవలం చావంటే భయం లేని కొందరికి మాత్రమే. ఇది ఫైనల్ డెస్టినేషన్ 6వ సిరీస్ యొక్క రివ్యూ. Keep watching UTV.